నివాసం ఉంటున్నాడు ఆయన. నువ్వు దేవుని రాజ్యానికి చెందిన వ్యక్తివయ్యావు. జీవగ్రంథంలో నీ పేరు రాయబడింది. బాప్తీసం పొందినోళ్ళతో చెప్తున్నాను నేను, పొందనోళ్ళతో కాదు. పొందనోళ్ళు ఇంకా నరక పంచులోనే ఉన్నారు, పాపులుగానే ఉన్నారు, పాపపు మురికిలోనే ఉన్నారు. వాళ్ళు ఆరాధించినా, ప్రార్థించినా, స్తుతించినా, భజన చేసినా బుస్సే, కానుకిచ్చినా కూడా బుస్సే. ఎందుకంటే మలినమైన చేతులతో వాళ్ళు సమర్పిస్తున్నారు. దేవుడు అంటాడు, నీ కానుక తర్వాత నువ్వు ముందు శుద్ధీకరణ పొందాలి అన్నాడు. శుద్ధీకరణ ఏంది ప్రభు అంటే మారు మనసు పొంది పాపములన్నీ కడగబడి నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడాలి నువ్వు అంటాడు. అది ఇప్పుడు మన వల్ల కాదులంటే అసలు సర్దుకో అంటాడు. సర్దుకో, ఆత్మానందం పరమానందమే తప్ప నువ్వు అప్పగించేది నాకేది చెందదు బాబు, ఎందుకంటే నువ్వు ఇంకా నా సొత్తు కాలేదు అంటాడు దేవుడు. అందుకని బాప్తీసం పొందనోళ్ళకి చెప్పట్లా నేను. బాప్తిస్మం పొంది క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తములో ప్రతి పాపమును కడుక్కు శుద్ధీకరణ పొందినటువంటి వారందరికీ చెప్తున్నా. ఏనాడైతే మారు మనసు పొంది యేసయ్యకు నీ హృదయ తలుపు తెరచి ఆయన మాటకు విధేయత చూపి బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడ్డావో ఆనాడే నీ పేరు జీవగ్రంథంలో రాయబడింది. నీవు నిత్య జీవానికి నిర్ణయించబడ్డావు. దేవుని పరిశుద్ధాత్మ నీలోనికి అప్పుడు ప్రవేశించాడు. ఆనాడే నీ మనస్సాక్షి కూడా కడగబడి పరిశుద్ధపరచబడింది బిడ్డ.